Welcome to mesrinuthetraveller.
Telangana సంస్కృతికి సంబంధించిన పండుగ, ప్రకృతికి సంబంధించిన పండుగ. మరి స్త్రీ అంటే అమ్మవారితో సమానం. ఆ అమ్మవారిని మనం పూలతో పేర్చి మనం ఆదిశక్తిగా కొలుస్తూ ఉంటాం. ప్రతి స్త్రీ కూడా ఒక శక్తితో సమానం. ఈరోజు ఈ జిల్లాను నడిపించేటువంటి అధికారినే స్త్రీగా ఉన్నారు. మరి వారి సమక్షంలో అంగరంగ వైభవంగా మనం batukamma పాటలు ఆడుకుందాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి మేడం గారు వివిధ డిపార్ట్మెంట్ సంబంధించి నేను చెప్తూ ఉంటాను. అక్కడికి వెళ్ళి వారు పసుపు కుంకాలు వేసి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభిస్తారు. ఒక్కసారి మేడం గారితో కలిసి కూడా మన జిల్లా అధికారులు మరియు సిబ్బంది, మరి ఆశా వర్కర్లు, అంగన్వాడీ కేంద్ర టీచర్లు, అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉపస్థితులై ఉన్నారు. మేడం మీతో పాటు ఆడాలని చెప్పి మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి మేడం గారిని అధికారులంతా తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. కొద్దిసేపట్లో జేసీ మేడం గారు, జేసీ గారు కూడా వస్తారు. వారి తర్వాత మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఆశ్వయుజ మాసం, శుభకరమైనటువంటి తంగేడు పూలు, ఘనమైన మహిళను కీర్తి చాటేటువంటి గడ్డి పూలు, గునుక పూలు పేర్చేటువంటి బతుకమ్మల యొక్క ఈ సముదాయంలో మన యొక్క రథసారథి, జిల్లా రథసారథి శ్రీమతి గౌరవ కలెక్టర్ మేడం శ్రీమతి హైమవతి మేడం గారిని మా అందరినీ ఉద్దేశించి ప్రశంసించవలసిందిగా కోరుచున్నాం. ఎవరిని మర్చిపోయినా మేడం పేరు పలికినామంటే మనందరం వచ్చినట్టే. ఆర్పీలు కూడా చాలా కష్టపడ్డారు. నిజానికి మేము వచ్చేటప్పటికి చాలా చక్కగా పేరుస్తూ ఉన్నారు. అందుకే నేను ముందే చెప్పినాను, సిబ్బంది, కలెక్టరేట్ సిబ్బంది కంటే ఎక్కువ ఆశా వర్కర్లు, అలాగే ఆర్పీలు, మరి వీళ్ళే కదా ప్రభుత్వం యొక్క అన్ని కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో తీసుకుని వెళ్ళేది. మనందరినీ ఉద్దేశించి మేడం గారు ప్రసంగిస్తారు. చక్కగా వాతావరణం ఉంది. అమ్మవారిలాగా మీరు మంచి మాటలు బతుకమ్మకు సంబంధించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. batukamma సంబరాల్లో భాగంగా ఈరోజు మన సిద్దిపేట జిల్లాలో మనందరం కూడా కలెక్టరేట్లో మహిళలందరూ కూడా కలిసి ఈ batukamma సంబరాలు చేసుకుంటున్నాము. కాబట్టి ముఖ్యంగా దసరా అంటే శక్తి స్వరూపం, అంటే శక్తికి ప్రతీక అన్నమాట. కాబట్టి మనకి లలితా సహస్రనామంలో కానివ్వండి, లేదా సౌందర్య లహరిలో కానివ్వండి, శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకుత పుణ్యః ప్రభవతి అని అమ్మవారిని స్తుతిస్తాం. అంటే అర్థం ఏంటి? ఆ శివుడు కూడా అమ్మ, ఆ శివుడు కూడా శక్తి లేకపోతే ఈ సృజించలేడు, ఈ యొక్క సృష్టిని చేయలేడు. కాబట్టి హరిహర విరించాలి అంటే ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా నువ్వు లేకపోతే వాళ్ళు ఏమీ చేయలేరమ్మా. కాబట్టి ఆ శక్తి స్వరూపం గురించి, ఈ విశ్వం గురించి శక్తి ఆధారం. శివుడు శక్తి వేరు కాదండి, శివుడు శక్తి కలిసి ఒకటే రూపం. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అది ప్రకృతిలో కనిపిస్తుంది. ఆ ప్రకృతిలో జన్మించే శక్తి ఉంది, స్త్రీలకి సృష్టించే శక్తి ఉంది. కాబట్టి అంతటి విశేషమైన గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్న మనందరం కూడా ఆ శక్తి స్వరూపాన్ని ఆరాధించడం ద్వారా మనం కూడా అంతటి శక్తిని పొందడం కోసం ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఎందుకు మనం ఈ పండుగలన్నీ చేసుకుంటామంటే విశ్వం నుంచి కొంత ఒక పీరియడ్లో ఎనర్జీ అనేది మనకు వస్తుంది, అంటే మనం దర్శించలేము దాన్ని. ఇప్పుడు ఈ మహిషాసుర మర్దని ఏదైతే దుర్గాదేవి అవతారం ఎత్తి ఆ రాక్షసుల్ని అమ్మవారు సంహరించారో, అమ్మవారు రోజుకొక అవతారంలో ఆ యొక్క దుష్టుల్ని సంహరించారు. కాబట్టి ఈ టైంలో అమ్మవారి ఎనర్జీ భూమి మీదకి విశేషంగా వస్తుందన్నమాట. అందుకని ఈ నవరాత్రుల్లో ఉత్సవాలు చేసుకోవడం, అమ్మవారి ఆరాధించడం, పూజలు చేసుకోవడం ద్వారా మనం కూడా కొంత సమయం దానిలో గడిపితే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అంటే అమ్మవారి శక్తి మనకిస్తారు. అందుకనే మనము నేచర్ని ఆరాధిస్తామంటే నేచర్ కూడా అమ్మవారేనండి. అదే ఇదంతా సృష్టి మొత్తం అమ్మవారే. కాబట్టి ఈ నేచర్లో ఉన్న పూలన్నింటినీ కూడా మనందరం కూడా ఏం చేస్తున్నాము, తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకొని మన అమ్మవారి దీవెనల్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరికీ కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా? మనందరం చదువుతాం కదా, ఈ కాలంలో చండీ సప్తశతి, చండీ హోమం మహాహోమం చేస్తుంటారు. చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అంటారు కదా, దానిలో కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలు చాలా శక్తివంత, పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి మనం కనుక ఆ ఎనర్జీని పొందాలంటే మీకు ఇష్టమైన నామాన్ని స్మరించవచ్చు. శ్రీమాత్రే నమః అని కానివ్వండి, లేదా కనుక మీకు ఇష్టమైన నామాన్ని స్మరిస్తూ యా దేవి సర్వభూతేషు నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థ నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థ నమస్తస్యై నమస్తస్యై నమస్తే నమో నమః. ఇలా అమ్మవారి నామాలు చాలా ఉంటాయి అన్నమాట. అంటే ఇది శాంతి రూపం, క్షుధా రూపం అన్నీ కూడా, అంటే మనకు అన్ని సమస్తం అమ్మవారి రకరకాల రూపాలు, రకరకాల మనకు కావాల్సిన అన్నీ కూడా ఈ ప్రకృతిలో లభించినట్టుగా చేస్తున్నారు. సో అందుకోసమని అమ్మవారిని మీరందరూ కూడా ఆరాధించాలని, మీరందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్, ఇక్కడికి వచ్చిన మన జిల్లాకి అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన మహిళలు, అధికారులు, వాళ్ళకి ఫ్యామిలీ, ప్రెస్ మిత్రులు, మీ అందరికీ నమస్కారం మరియు బతుకమ్మ అండ్ దసరాకి అడ్వాన్స్ శుభాకాంక్షలు. మామూలుగా మీకు అందరికీ ఆఫీస్లో ఒక వేరే రూపంలో చూస్తాం, ఎప్పుడైనా ఒక ఫైల్ తీసుకోవడం, వెళ్ళడం, మీటింగ్ తీసుకోవడం. కానీ ఇప్పుడు ఈలాగా మీ అందరికీ కలర్ఫుల్ సారీస్లో చూసి, కొంచెం రిలాక్స్గా చూసి చాలా సంతోషంగా ఉంది. I'm very glad that మనం అందరం ఇలాంటి ఈ అట్మాస్ఫియర్లో కలుస్తున్నాము. బతుకమ్మ అంటే నాకు one of the favourite festivals. ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి it celebrates nature. Batukamma is made out of flowers కాబట్టి it celebrates nature. Second, it celebrates womanhood. And third, it celebrates unity. Nobody can play Bathukamma alone, కదా? We cannot play Bathukamma alone at home. It has to be done in community. So it also encourages that community and team spirit కాబట్టి అది కూడా ఒక మంచి ఆలోచన behind this festival. So again చాలా సంతోషం. మన సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ ఈ ఇయర్ చాలా హెల్తీగా, హ్యాపీగా ఉండాలి. You should have a very healthy, prosperous year. అదే మీ అందరికీ best wishes. Once again, happy festivals to all of you. Thank you.